Good morning friends, అందరికీ shalom అండి. భారతీ ఛానల్ చూసే వాళ్ళందరికీ shalom. దేవుడు మీ అందరికీ సమాధానం కలుగజేయను గాక. దేవుడు సజీవ లెక్కలో మనల్ని ఉంచాడు, భద్రపరిచాడు కాబట్టి ఆయనకే స్తుతులు, ఆయనకి ఘనత, ఆయనకే మహిమ చెల్లిద్దాము. సో ఫ్రెండ్స్, అందరూ అయితే క్షేమంగా ఉన్నారా? నేను కూడా క్షేమంగా ఉన్నాను కాబట్టి మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. మీ భారతీ ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ చాలా ధన్యవాదాలు. దేవుడు దీవించునుగాక, ఆశీర్వదించునుగాక. మరి ఈరోజు మనం సజీవ లెక్కలో ఉన్నాం. సజీవ లెక్కలో లేని బిడ్డలు ఎంతోమంది ఉన్నారు. అయినప్పటికీ మనము మన కుటుంబాలు మనమైతే సజీవ లెక్కలో ఉన్నాం ఫ్రెండ్స్. కాబట్టి ఆయనకే మహిమ చెల్లిద్దాము. సరే, వాగ్దానం చదువుకుందాం ఫ్రెండ్స్. వాగ్దానం చదివి వినిపిస్తాను. నా ఆత్మ మీ మధ్యన ఉన్నది గనుక భయపడకుడి. మళ్ళీ చదువుతున్నా ఫ్రెండ్స్, నా ఆత్మ మీ మధ్యన ఉన్నది గనుక భయపడకుడి. మంచి వాగ్దానం అయితే చదువుకున్నాం ఫ్రెండ్స్. మరి ప్రతి ఒక్కరూ దేవుని వాగ్దానం చదివి విశ్వసించాలని కోరుతున్నాను. దేవుని నమ్మిన బిడ్డలే నెగ్లెక్ట్ చేస్తారు కదా, వాగ్దానం విషయంలో కానీ ప్రేయర్ విషయంలో కానీ నెగ్లెక్ట్ చేసే వాళ్ళు ఉన్నారు. మరి వారు నెగ్లెక్ట్ చేయకుండా ఉండాలని ప్రతిరోజు మీ ముందుకొచ్చి గుర్తు చేస్తున్నా ఫ్రెండ్స్. అంతే అంతే. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానం అయితే చదివేసుకున్నాం కదా. ఈరోజు బర్త్డే చేసుకునే వాళ్ళందరికీ కూడా యేసయ్య దీవెనలు ఇవ్వాలని, బ్లెస్సింగ్స్ ఇవ్వాలని, మ్యారేజ్ డే, బర్త్డేస్ కానీ, మ్యారేజ్ డేస్ కానీ, ఇంకా ఏ ఈవెంట్స్ చేసుకునే వాళ్ళైనా, స్పెషల్ డేస్, కొత్త గృహం కట్టేవాళ్ళు, కొత్త పనులు స్టార్ట్ చేసేవాళ్ళు, వెహికల్స్ కొనుక్కునే వాళ్ళు అందరికీ మరి యేసయ్య బ్లెస్సింగ్స్ ఉండాలని మనము కోరుకుందాము. ఇంకా ఈరోజు జన్మించిన పిల్లలు ఉన్నారు కదా ఫ్రెండ్స్, యేసయ్య జన్మించే అవకాశం ఇచ్చాడు కదా, వారు మరి జన్మించినందుకు వారికి దేవుడు ఆయుష్ను ఆరోగ్యాన్ని ఇవ్వాలని ప్రతి ఒక్క క్రైస్తవులు తప్పకుండా భారం కలిగి ప్రేయర్ చేయండి. మనకంటే మన పక్క వారిపై భారం కలిగి ప్రేయర్ చేస్తే దేవుడు దాన్ని ఎంతో ఇష్టపడతాడు, ఆయనను స్తుతించడం లాగానే. కాబట్టి తప్పకుండా స్తుతించండి. ఈరోజు జన్మించిన బిడ్డలకు ఆయుష్ను ఆరోగ్యాన్ని ఇవ్వాలి అనేసి యేసయ్య. మరి ఈరోజు మరి మనం ఎంతోమంది చనిపోబోతున్నాం, ఎప్పుడు చనిపోతామో తెలియదు కదా ఫ్రెండ్స్. మరి జన్మించిన బిడ్డలు కూడా మరి మరి ఆయన సేవలో కానీ ఆయన పిలుపును బట్టి వాడబడాలి కదా. అందుకనే నేను ప్రతిరోజు జన్మించిన బిడ్డల కోసము ప్రార్థన చేయమని చెప్తాను ఫ్రెండ్స్. ఎందుకు మరి దేవుడు ప్రేరేపించాడు కాబట్టి మేము మీతో అలాగా చెప్పి ప్రార్థన రిక్వెస్ట్ కోరుతాను. మరి దేవుడు అలాగన మహిమ పొందాలి. జన్మించే బిడ్డలందరినీ మరి బహుగా వాడుకోవాలని అయితే మనము కోరుకున్నాము. దేవుడి రాకడ సమీపంగా ఉన్నది కాబట్టి రక్షణ పొందలేని ప్రతి ఒక్కరు కూడా రక్షణ పొందండి ఫ్రెండ్స్. రక్షణ పొంది యేసయ్య మార్గంలో ఉండండి. నరకంలోనికి పోకుండా మనము రక్షింపబడతాము, సేఫ్ జోన్లో ఉంటాము కదా ఫ్రెండ్స్. కాబట్టి అందుకు చెప్తున్నాను. ఈరోజు మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా బర్త్డేస్ కానీ సెలబ్రేషన్స్ ఏమన్నా ఉంటే చెప్పండి, నేను మన ఛానల్ నుంచి విషెస్ తెలియజేస్తాను. ప్రార్థన మరి ఎవరో ఎంతోమంది చూస్తున్నారు, మరి ఒక్కళ్ళైనా ప్రార్థన భారంతో ఉంటారు కదా, ఇద్దరైనా నలుగురైనా ఐదుగురైనా 10 మంది అయినా దేవుడు తప్పకుండా ప్రార్థన భారంతో నింపుతాడు. కాబట్టి ప్రార్థన చేద్దాము. మీరు ఎవరైనా ఏమైనా స్పెషల్ డేస్ ఉంటే చెప్పండి, మరి తెలియజేద్దాము ఫ్రెండ్స్. కాబట్టి ఈరోజు దేవునికి సమయము మొదటి గడే దేవుడికి ఇచ్చారా? ఎవరైనా ఇవ్వలేదా? ఇవ్వలేని వాళ్ళైతే దేవుణ్ణి మళ్ళా ఒకసారి స్తుతించండి. ఇచ్చిన వారైతే మీరు దీవించబడును గాక ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరిని ఆశీర్వదించాలని యేసయ్య ప్రతి విపత్తు నుంచి, అనారోగ్యంతో ఉన్న వారిని, ఆసుపత్రిలో ఉన్న వారిని, మరి సడన్గా యాక్సిడెంట్ అయిన బిడ్డల్ని కాపాడాలని. ఇలా యాక్సిడెంట్ కాగానే అలా చనిపోతుంటారు ఎంతోమంది, చూస్తాము మనం కూడా అలా. మరి వారు అంగీకరించబడాలని పరలోకానికి మనమైతే కోరుకుందాం ఫ్రెండ్స్. అలా మనమైతే వేడుకుందాము. సో ఈరోజు ప్రేయర్ టాపిక్ ఏంటి అంటే, ప్రేయర్ టాపిక్ చెప్తాను ఫ్రెండ్స్. మరి ఈరోజు మనం క్యాలెండర్, ఇయర్ ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ ఎలా వచ్చినాయి అసలు, గూగుల్ కానీ యూట్యూబ్ కానీ ఇవన్నీ ఎందుకు క్రియేట్ చేయబడినవి, మనం వీటిని ఎందుకు ఫాలో అవుతున్నాము అనేది ప్రేయర్ టాపిక్ ఫ్రెండ్స్. మరి క్యాలెండర్ని ఫాలో అవుతున్నాం మనము, ఇయర్ని ఫాలో అవుతున్నాము, ఉదయాన్ని ఫాలో అవుతున్నాము, రాత్రిని, మధ్యాహ్నంని, ఇవన్నిటిని ఫాలో అవుతున్నాము. ఇవన్నీ అసలు ఎందుకు ఫాలో అవుతున్నాము, ఇవి ఫాలో కావాలని ఎవరు చెప్పారు మనకు? ఎవరికైనా తెలుసా ఫ్రెండ్స్? తెలిసి ఉన్నట్లయితే కామెంట్ చేయండి. ఇది ఉదయం అని, నైట్ అని, మధ్యాహ్నం అని, ఇది ఈరోజు డేట్ ఇదే అని, రేపు ఇయర్ ఇదే అని మనకు ఎలా తెలుసు? అసలు ఇవి ఎందుకు ఉన్నాయి? క్షణము ఇలాగే, ఈ నిమిషం ఇలాగే ఆగిపోవట్లేదు ఎందుకు?
గాలి వీస్తుంది, గాలి ఎందుకు వీస్తుంది, ఇవన్నీ డౌట్లు ఎవరికైనా ఉన్నాయా ఫ్రెండ్స్? ఇవన్నీ ఎవరికైనా డౌట్లు ఉంటే చెప్పండి, కామెంట్ చేయండి. ఇవన్నీ ఎందుకు ఉన్నాయో కొంతమందికి క్లియర్గా తెలిసి ఉంటుంది, కొంతమంది క్లియర్గా తెలియకపోవచ్చు. చెప్తాను ఫ్రెండ్స్. మరి ఇవన్నీ దేవుడు ఆజ్ఞాపించాడు కాబట్టి ఇయర్ కానీ మంత్ కానీ ప్రతి దేశంలోనూ ప్రపంచంలో ఏ స్థలం అయినా మనం ఇయర్ని ఫాలో అవుతాము, డేట్ని ఫాలో అవుతాము. 6 దినములు గడిచి 7వ దినము ఆదివారం ఏముంటుంది, దేశానికి ఒకటి ఉండదు కదా ఫ్రెండ్స్. ఇదందరికీ తెలుసు కదా. మరి ఇవన్నీ ఎక్కడ ఉన్నాయి? బైబిల్లో ఉన్నాయి. ఇది అందరికీ తెలిసిందే కదా ఫ్రెండ్స్. ఇది బైబిల్లో ఉందని ఎందుకు నమ్మరు? మరి బైబిల్లో ఉండబట్టే కదా ఇవన్నీ మనం ఫాలో అవుతున్నాము. ఇయర్ కానీ డేట్ కానీ వార అది సోమవారం, మంగళవారం, బుధవారం, ఆదివారం ఇవన్నీ బైబిల్లో లిఖించబడి ఉన్నాయి కదా ఫ్రెండ్స్. మరి వీటిని ఎందుకు ఫాలో అవుతున్నాం మనం? వీటిని ఎందుకు ఫాలో అవుతున్నాము? ఎందుకు అందరు ఫాలో అవుతున్నారు? ఒకసారి ఆలోచించుకోండి. తెలియని బిడ్డల కోసం చెప్తున్నా ఫ్రెండ్స్, తెలిసిన వారి గురించి కాదు. మరి వీటిని ఒక్కసారి ఆలోచించి మీరు డిసైడ్ చేసుకోండి. రక్షకుడు ఉన్నాడా లేడా, పరిశుద్ధాత్ముడు ఉన్నాడా లేడా మన మధ్యన తెలుస్తుంది. కాబట్టి వీటిని అన్నింటినీ వీటి క్వశ్చన్ మార్క్ వేసుకోవాలి కదా ఫ్రెండ్స్. ఎప్పటికైనా మనము ఒక జన్మించినాము, బ్రతుకుతున్నాము అంటే ఇది అసలు మనం ఎందుకు జన్మించాము, ఎందుకు బ్రతుకుతున్నాము అనే విషయం మనకు క్లారిటీగా తెలియాలి. కొంతమందికి చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ డౌట్లు వస్తుంటాయి. ఈ డౌట్ల గురించి తెలుసుకోవాలి కదా ఫ్రెండ్స్. చిన్నప్పుడు నాకు కూడా డౌట్ వచ్చిండే. నేను కూడా నాకేం తెలియని వయసులో నాకు కూడా ఇది అంతా ఏంది అసలు, కల వస్తుంటుంది, పడుకుంటే నిద్ర వస్తుంటుంది, అలసిపోతుంటాము, అసలు ఇవన్నీ కూడా డౌట్లే ఫ్రెండ్స్. నాకు చిన్నప్పుడే చాలా డౌట్లు ఉండే. మరి ఇలాంటి డౌట్లు మీరు ఎవరికైనా చిన్నప్పుడు కూడా ఉన్నాయా, ఇప్పటికి కూడా ఎవరికైనా ఉన్నాయా? ఇలా ఉంటే చెప్పండి, కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మరి వీటి గురించి అసలు ఆదివారము, సోమవారము, ఇయర్, క్రీస్తు పూర్వము, క్రీస్తు శకము అని ఎందుకు మెన్షన్ చేయబడుతుంది? మెన్షన్ చేసి మరి ఇవన్నీ ఎందుకు ఫాలో అవుతున్నాం మనము, అసలు ఎందుకు వీటినే ఫాలో కావాలి అనేది మీకు తెలిసి ఉన్నట్లయితే చెప్పండి, తెలియకపోతే తెలుసుకోండి. బైబిల్లో మాత్రమే ఉంటుంది, మరి ఇతర గ్రంథాలు కూడా ఉన్నాయి కదా ఫ్రెండ్స్, వాటిలో కూడా ఉంటుంది. కాబట్టి మరి దేవుడు ప్రతి బిడ్డలతో మాట్లాడాలని నేను కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి జ్ఞానమును నింపాలని యేసయ్య నేను కోరుతున్నాను. నాలో మీరు కూడా కోరుకునే వాళ్ళు ఉండొచ్చు ఫ్రెండ్స్.
కోరుకునే వాళ్ళు ఉంటే ఆమేన్ చెప్పండి. దేవుడికి మహిమ కలుగును గాక. దేవుడు ప్రతి బిడ్డకు అర్థమయ్యే రీతిగా మాట్లాడాలని నేను కోరుతున్నాను ఫ్రెండ్స్. ప్రతి బిడ్డతో ఈరోజు నా వీడియోస్ చూస్తున్న వారితో యేసయ్య మాట్లాడాలని నేనైతే కోరుకుంటున్నా ఫ్రెండ్స్. నాలో మీరు కూడా ఎవరైనా కోరుకున్నట్లయితే దేవుడు దీవించును గాక, మీ కుటుంబాలని దీవించి ఆశీర్వదించును గాక ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, మరి ఈ డే అంతా మరి ప్రతి ఆపద నుంచి రక్షించబడాలని మనం కోరుకుందాం. సరే ఫ్రెండ్స్, అందరికీ బాయ్ అండి. God bless you friends. Me Bharathi channel ending వరకు చూడండి. చూసే వాళ్ళు ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే ఎండింగ్ వరకు చూస్తే తెలుస్తుంది కాబట్టి. సో గాడ్ బ్లెస్ you అండి అందరికీ. Bye friends.